హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియోలో వన్ కేజీ మటన్తో కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదైతే వన్ కేజీ మటన్ అండి. దీన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకోవాలండి. తర్వాత ప్లేట్లో తీసుకొని ఒక స్పూన్ పసుపు, మూడు టేబుల్ స్పూన్ల కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్, ఇంకా హాఫ్ చెక్క నిమ్మకాయ అండి, రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మటన్ అనేది చాలా ఉప్పు కారం అనేది బాగా పడుతుంది కదా, అప్పుడు మనకు టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం మిక్స్ చేసేసి నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేశానండి వన్ అవరు. తర్వాత దీనికోసం మనం ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కూడా కొంచెం కొంచెమే అండి, ఎక్కువ ఏం కాదు. రెండు ఇలాచీలు, ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, చిన్న జాపత్రి, తర్వాత రెండు లవంగాలు, ఒక బిర్యానీ ఆకు, ఒక పది మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, ఒక స్పూను గసగసాలండి. అంతే, మన మసాలా వచ్చేసి ఇదేనండి. దీన్ని ఇప్పుడు కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకుందాం. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత మందమైన కడాయి తీసుకొని స్టవ్ పైన వేడైన తర్వాత ఇప్పుడు నేను చూపిస్తున్న గరిటెతో ఐదు గరిటెల ఆయిల్ అయితే పట్టిందండి. వన్ కేజీ మటన్ కదా, అందుకోసమని నేనైతే ఐదు గరిటెల ఆయిల్ అయితే వేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఉల్లిపాయలు అండి, పెద్ద ఉల్లిపాయలు రెండు సరిపోతాయి మనకి. ఈ ముక్కలు కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు అండి. కరివేపాకు ఏం వేగన అవసరం లేదు, ఫ్లేవర్ కోసం కదా. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు టేబుల్ స్పూన్లు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. చూడండి, ఇదంతా బాగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసుకున్న మటన్ని మనం ఇందులో వేసుకోవడమే. ఓకేనా? అన్నీ కలిపేసాం కదండి, బాగా పట్టాయి అనమాట దీనికైతే. ఇప్పుడు చూడండి, ఇందులో వేసేసుకుంటున్నాను. వేసుకొని హై ఫ్లేమ్లో ఫస్ట్ మంటనైతే ఇప్పుడు పెట్టుకోండి. మటన్ వేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లోనే వేయించుకోండి. వేయించుకుంటే ఇందులో వాటర్ అంతా బయటకు వచ్చేసి వాటర్ అనేవి ఇంకుతాయి అన్నమాట. లేకపోతే మొత్తానికి సిమ్లో పెట్టుకుంటే మటన్లోంచి ఇంకా వాటర్ ఎక్కువ వస్తుంది కదండి, ఇంకా లేట్ అవుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని వేయించుకుంటే చూడండి వాటర్ అనేది ఎలా వస్తుందో. ఇప్పుడు ఇది మనకి వేగుతుంది అనమాట. తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. మూత పెట్టుకొని ట్వంటీ మినిట్స్ అండి. ఇది కుక్కర్ కాదు కదా, నార్మల్ మీ స్టవ్ కడాయిలో చేసాం కాబట్టి ట్వంటీ మినిట్స్ అయితే వేగాలన్నమాట. ట్వంటీ మినిట్స్ అయితే మనకి ఇది వేగిపోతుంది. చూడండి, ఇందులోంచి వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా. ఇప్పుడు ఆయిల్ అనేది ఇలా పైకి తేలేటప్పుడు ఈ మసాలాని ఇప్పుడు ఇందులో మనం వేసుకుందాం. ఇప్పుడు కారం సాల్ట్ మనకి ఏది సరిపోకపోయినా అడ్జస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకైతే అన్నీ సరిపోయినాయి అనమాట.
కొంచెం సాల్ట్ సరిపోలేదు, నేనైతే అది వేసుకున్నాను. ఓకేనా? కారం అనేది కలర్ కారం కాదండి, అందుకే రెడ్గా లేదు. నేను ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారమే, అందుకే మీకు అలా కనిపిస్తుంది. ఓకేనా? చూడండి, ఇవైతే బాగా పట్టేసాయి అన్నీ. ఇప్పుడు ఇందులో మనం ఒక మీడియం సైజ్ గ్లాస్ అండి, అదైతే నేను మీకు గ్లాస్ చూపించలేదు, ఓ రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకుందాం. ఇందులో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర బాగా పడతాయి కదండి, అందుకు కొంచెం వేసుకున్నాను. తర్వాత మళ్ళీ దించే ముందు కొత్తిమీర అనేది వేసుకుంటాను. రెండు గ్లాసుల వాటర్ అయితే వేసుకొని మంటనైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇది మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే మనకి ఇంకో ఫిఫ్టీన్ మినిట్స్, టోటల్గా నాకైతే థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి. కుక్కర్ అయితే మనకు తొందరగా అయిపోతుంది, కానీ కుక్కర్లో వండితే మెత్తగా అయిపోతుంది కదా, అందుకని నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. టోటల్ ఒక ఫార్టీ మినిట్స్ అనుకోండి. చూడండి, ఇలా దగ్గరికి అయిపోతే సరిపోతుందండి. దీన్ని బగారా రైస్తో, గారెలతో, పూరితో, దేంతో తిన్నా దీని టేస్టే వేరే లెవెల్ అండి. ఈ కన్సిస్టెంటీలో వస్తే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేస్తాం.